వైసీపీ నాయకులపై సీఎం చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు ఐదేళ్ల పాలనలో విశాఖ సహా ఉత్తరాంధ్రలో వనరులని ప్రకృతిని దోచుకున్న ఆర్థిక నేరగాళ్లు వైసీపీ నాయకులని అన్నారు గురువారం దార్లపూడిలో జరిగిన సభలో ఆయన ఈ విధంగా వ్యాఖ్యానించారు ప్రజల సొమ్మును దోచుకున్న ఆర్థిక నేరగాళ్ళని వదిలిపెట్టేది లేదని చంద్రబాబు హెచ్చరించారు ఉత్తరాంధ్రకి పోలవరం ఒక పరవని అన్నారు పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఉత్తరాంధ్ర సృజన స్రవంతి ద్వారా ఉత్తరాంధ్ర జిల్లాలో రెండు లక్షల ఎకరాలకి సాగునీరు అందించేందుకు కృషి చేస్తానని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు గురువారం దార్లపూడి పోర్లవరం ఎడమ ప్రధాన కాల్వ వద్ద ప్రజల్ని ఉద్దేశించి సీఎం మాట్లాడారు ఇక్కడ గెలిపించారు అనిత గారిని ఎమ్మెల్యేగా గెలిపించారు మామూలు మెజారిటీ కాదు కళ్ళు తిరిగే మెజార్టీతో గెలిపించారు అందుకే నేను కూడా మీ రుణం తీర్చుకోవాలని నేరుగా ఇక్కడికే వచ్చా నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా భగవంతుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తి ఉపయోగించి మీ రుణం తీర్చుకుంటాం ఈరోజు మీరు చూస్తే ఒక పక్క తెలుగుదేశం ఇంకొక పక్క జనసేన ఇంకొక పక్క బీజేపీ మూడు పార్టీలు కూడా కూటమిగా ఏర్పడి ఎన్డీఏలో మనం ముందుకు పోయాం మీరు చూస్తే ఏదైతే అరాచకాలు చేసిన వ్యక్తిని తప్పులు చేసిన వ్యక్తిని కోర్టులో ఏ విధంగా శిక్షించారో మొన్న ఎన్నికలకు ఉదాహరణ మాత్రం ఎవరైనా సరే రాజకీయాల్లో విర్ర వీగితే వాళ్ళని కరెక్ట్ చేసే శక్తి మా ప్రజానికానికి ఉంది అదే మొన్న జరిగింది ఈరోజు నేను ఎన్నోసార్లు మేమందరం చెప్పాం ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలదొక్కోవాలి ప్రజలు గెలిచారు గెలిపించారు రాష్ట్రం నిలదొక్కోవడానికి మా బాధ్యత మేము చేస్తాం మీరు కూడా పూర్తిగా సహకరించమని ప్రజలందరినీ కోరుకుంటున్నా ఇటీవల మూడు వాస్తవ పత్రాలని ఏవైతే వైట్ పేపర్ని మూడు పబ్లిష్ అయ్యి చేశాను నేను అందులో పోలవరం కూడా ఒకటి ఉంది ఈరోజు నేరుగా పోలవరం కెనాల్ కోసం వచ్చాను ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి ఈ ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి పూర్తి చేస్తే అనకాపల్లి జిల్లా కానీ ఈ ప్రాంతమంతా కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యే పరిస్థితి వస్తుంది ఒక్క అనకాపల్లి జిల్లాలో రెండు లక్షల ఎనభై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే అవకాశం వస్తుంది త్రాగునీటి సమస్య పూర్తిగా పరిష్కారం చేసే పరిస్థితి వస్తుంది మీరు ఒక్కసారి చూస్తే నేను ఆ రోజు పనులు చేసిన ఐదేళ్ళకు మురిపు ఎక్కడుందో అక్కడే ఉన్నాయి వేసిన గొంగళే అక్కడే ఉంది ఏం తమ్ముళ్ళు ఒక్క ఇటుకేమన్నా పని చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏమమ్మా ఎక్కడైనా ఒక తట్ట మట్టి వేసారా నేను అడుగుతున్నా వీళ్ళు చేసింది గోతులు దువ్వారు గుంతలు తీశారు బాగు చేయలేదు కానీ గుంతలు తీసే పరిస్థితికి వచ్చారు ఈరోజు మీరు అందరూ ఆలోచిస్తే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి లెఫ్ట్ మెయిన్ కెనాల్ రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు రావాలి ఇప్పుడే దీనిపైన మీరు ఒకసారి చూస్తే పోలవరం నేను డెబ్భై రెండు శాతం ఆ రోజు పూర్తి చేస్తే ఈ దుర్మార్గులు వచ్చి డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేసిన డయాఫామ్ వాళ్ళు పూర్తయితే దాన్ని గోదావరిలో కలిపేసారు కాఫర్ డ్యాములు డ్యామేజ్ అయినాయి రెండు వేల ఇరవై ఒకటి జూన్కు నీళ్లు రావాల్సిన పోలవరం ఇప్పుడు ఎప్పుడొస్తుందో చెప్పలేని పరిస్థితి తీసుకొచ్చారు ఏదేమైనా పోలవరం ఈ రాష్ట్రానికే ఒక వరం ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి పూర్తి చేసుకుని పోలవరం ద్వారా గోదావరి నీళ్లు మనం తెచ్చుకోగలిగితే ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చే అవకాశం వస్తుంది కరువు అనే సమస్య ఉండదు అందుకనే ఈరోజు ఇక్కడికి నేను ఊటే ఆలోచించాను పురుషోత్తపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం ఇంకో పక్కన అక్కడనే పుష్కర లిఫ్ట్ కూడా ఉంది రెండు లిఫ్ట్లు చూస్తే ఏ పోలీస్ Hola, Isarval.